రాజకీయాల్లో వ్యూహాలు ముఖ్యం, ట్రాప్లు వేయటం ముఖ్యం, ఆ ట్రాప్లో ప్రత్యర్థులు కూరుకుపోయేలాగా లాగటం ముఖ్యం. చంద్రబాబుని రాజకీయంగా ఒక ట్రాప్లోకి లాగాడు జగన్మోహన్ రెడ్డి. అదే కులాలకు సంకటం. ఈ కులాల కుంపట్లోకి లాగి ఆ జగన్మోహన్ రెడ్డి వేసిన ట్రాప్ లో chandrababu బొక్కబోర్లా పడ్డాడు. ఫర్ ఎగ్జాంపుల్, మంగళగిరిలో లోకేష్ పోటీ చేస్తుంటే ఆ లోకేష్ మీద పోటీ చేయటం కోసం ఒక బీసీ అభ్యర్థిని బలమైన సామాజిక వర్గానికి చెందినటువంటి గంజి చిరంజీవిని తీసుకొచ్చి నిలబెట్టాడు. దీంతో అర్థం కాని పరిస్థితిలో chandrababu naidu ఉన్నాడు. రాజకీయం అంటేనే వల వేయటం, ట్రాప్ లో ప్రత్యర్థిని లాగటం, దాని చుట్టూ ఒక ఎజెండా ఫిక్స్ చేయటం, ఆ ఎజెండా గురించే ముందుకు తీసుకెళ్ళటం అనేది ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి ప్రక్రియ. 2019లో కూడా జగన్మోహన్ రెడ్డి వేసిన ట్రాప్ లో బొక్కబోర్లా పడ్డాడు chandrababu. మోడీ సాక్షాత్ పార్లమెంట్ లో ఈ విషయం చెప్పారు. తర్వాత ఇప్పుడు అనేక ట్రాపులు వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి chandrababu naiduకి ఒక ఎజెండా ఫిక్స్ చేశాడు. ఆ ఎజెండా చుట్టూనే చంద్రబాబుని తిరిగేలాగా చేస్తున్నాడు జగన్మోహన్. ఫర్ ఎగ్జాంపుల్, మంగళగిరిలోకి టికెట్ కానివ్వండి, లేదా అనేక టికెట్లు ఇప్పుడు వస్తున్న సమాచారం ప్రకారం 11 గాని 10 గాని లోక్సభ టికెట్లు బీసీలకు ఇస్తాం. సో ఈ బీసీలకు ఇస్తామన్న టికెట్ల ట్రాప్ లో chandrababu naidu పడకుండా ఉంటాడా? పడతాడా? బీసీలకు ఇస్తే ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గం ప్రతినిధులు కానివ్వండి, లేకపోతే వేరే సామాజిక వర్గం వాళ్ళకి కానీ వదిలేసుకోవాలి. అలా చేయగలడా? చేస్తే ఆ ఈక్వేషన్ సెట్ చేయగలడా? సెట్ చేయలేకుండా వదిలేస్తే ఇంకొక విధంగా నష్టం జరుగుతుంది, సెట్ చేస్తే ఇంకొక విధంగా నష్టం జరుగుతుంది. సో ఇది ఒక ట్రాప్. అయితే గత 2-3 నెలల నుంచి chandrababu naidu ఏదైతే నా భవిష్యత్తుకు మీ గ్యారంటీ, మీ భవిష్యత్తుకు నా గ్యారంటీ అని చెప్పి జనాల్లోకి వెళ్దాం అనుకున్నాడు, ఆ భవిష్యత్తు గ్యారంటీ లేకుండా jagan chandrababuని తన ట్రాప్ లోకి లాక్కొని తను ఏమైతే ఎజెండా సెట్ చేశాడో ఆ ఎజెండా గురించి మాట్లాడేలాగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ పడేలాగా చేశారు. అసలు ఎజెండా దూరం వెళ్ళిపోయింది. So at the same time ఇక్కడ ఏం జరుగుతుంది, chandrababu naidu అక్కడ నుంచి ఇక్కడ నుంచి పథకాలు తీసుకొచ్చి కాపీ చేసి చేస్తాడే కానీ, లేదా jagan ఇస్తున్న పథకాలనే కొంచెం ఫినిష్ చేసి పాలిష్ చేసి వాటిని ఇంకొక రూపంలో ఇస్తున్నాడనే విధంగా jagan టీం కానివ్వండి, లేకపోతే chandrababu చేస్తున్న ప్రచారానికి కానీ ప్రజల్లోకి తీసుకెళ్లగలిగారు అందరూ కలిసి. ఇక్కడ jagan chandrababuని నమ్మకపోగా జగనే ఉండటం బెటర్ కదా అనే ఉద్దేశంతో ప్రజలు వచ్చేలాగా చేయగలిగాడు. అందులో jagan సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు jagan ఈ టికెట్ల గురించి ఇస్తున్న లీకుల వలన chandrababu naidu, pawankalyan వాళ్ళ సీట్ల గురించి పంచుకునే విషయం పక్కన పెట్టి ఆ సామాజిక వర్గానికి ఇస్తే మనం ఏం చేయాలి, ఈ సామాజిక వర్గానికి ఇస్తే ఏం చేయాలి అని చెప్పి వాళ్ళల్లో వాళ్ళే టైం కిల్లింగ్ ప్రాసెస్ చేసుకునే ట్రాప్ లో పడిపోయారు. సో దీని వలన రాబోయే 10-15 రోజుల్లో ఫుల్ బిజీ అయిపోతారు chandrababu, లోకేష్. అసలు ఎజెండా దూరం వెళ్తుంది. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.